Alluri Sitaramaraju జిల్లా RampaChodavaram నియోజకవర్గం Devipatnam మండలం పోలవరం ముంపు ప్రజల కోసం నిర్మించిన పునరావాస కాలనీలో వారికి కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేదని తక్షణమే చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టకపోతే CPM ఆధ్వర్యంలో ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని C P M all India secretary M A Baby హెచ్చరించారు. శనివారం Tallooru Nagulapalli పునరావాస కాలనీలో MABaby పర్యటించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వేల కుటుంబాలు PolavaramProject కారణంగా మునిగిపోతున్నాయన్నారు. నిర్వాసితుల్లో ఎనభై ఐదు శాతం మంది ఆదివాసీలు ఉన్నారని తెలిపారు. పోలవరం నిర్వాసితులందరికీ గౌరవప్రదమైన పునరావాసం కల్పించాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వంపై ఉందని, కానీ సుదీర్ఘకాలంగా పూర్తి నిర్లక్ష్యం జరిగినట్లు స్పష్టమవుతుందని అన్నారు. నిర్మాణాల్లో నాణ్యత లోపం కారణంగా వర్షాలకు స్లాబుల నుంచి నీళ్లు కారిపోతున్నాయని, మరుగుదొడ్లు కూడా సక్రమంగా నిర్మించలేదని, తాగునీటి సౌకర్యం పూర్తి స్థాయిలో లేకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఉపాధి కోసం ప్రతిరోజు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల నడకను వెళ్లాల్సిన దుస్థితి ఇక్కడి ప్రజలకు నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నిర్మించినప్పటికీ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేదని అన్నారు. RAndRPackage పునరావాస గృహాలకు అర్హులైన వారు సైతం దూరమయ్యారని వివరించారు. వీటన్నిటిని CPM రాష్ట్ర కమిటీ ఇప్పటికే ఆందోళన రూపంలో ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిందని, ఇప్పటికైనా తక్షణమే బాధ్యతాయుతంగా ప్రభుత్వం స్పందించాలని బేబీ డిమాండ్ చేశారు.
రావాల్సినటువంటి ఏవైతే RAndRPackage ఉందో, పునరావాసం ఉందో, అట్లాగే భూమికి భూమి పరిహారం ఉందో, ఇవన్నీ ప్రభుత్వం చెల్లించే వరకు మన పోరా
నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మనందరికి తెలుసు, ఎన్నికలప్పుడు చాలా పార్టీలు వస్తాయి. మన ఇక్కడికి వచ్చాం. మనందరికీ తెలుసు, పోలవరం జాతీయ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు దాదాపు అనేక ప్రాంతాలకి మంచినీళ్ళు ఇస్తుంది, సాగునీరు ఇస్తుంది. మనకు గతసారి వచ్చినప్పుడు చెప్తున్నారు, ఈ కాలనీ కట్టారండి, మాకు మంచినీళ్ళు తాగడానికి లేవండి అని చెప్పారు. ఉన్నాయా ఏదైనా కాలనీలో మంచినీళ్ళు తాగడానికి ఏమైనా కాలనీలు ఉన్నాయా? లేవు. మనకు కట్టించిన ఇల్లు మంచి రకంగా ఉన్నాయా, నాసిరకంగా ఉన్నాయా? నాసిరకం. ఎప్పుడు వర్షం వస్తే అప్పుడు కారిపోయే పరిస్థితి ఉంది. మనుషులు
అవి కేవలం ఒక నమూనా లాగా మాత్రమే కట్టున్నాయి. వాటన్నిటినీ పరిశీలన చేసి వచ్చిన పరిస్థితి ఉన్నది. ఈ Devipatnam మండలంలో అత్యధిక శాతం కేంద్ర ప్రభుత్వమే ఖర్చు పెట్టాలి. కేంద్ర ప్రభుత్వం.
Along with other leaders of C P I M who are present here on the dais and off the dais, we have been visiting the houses. I do not know whether those structures can be called as houses, but those structures which are supposed to be the place to rehabilitate hundreds of thousands of comrades who had to be relocated as a result of the PolavaramProject. We have visited their dwelling places, and as has already been explained to you by Comrade Loganathan, it's a highly deplorable situation that exists there. It's not livable structures. There is no sanitation. If there is a rain, water would seep through the ceiling. And many places, tarpaulins are being put over the roof of the structure which are there. So, it is the responsibility of the Red Flag Party, Communist Party of India, Marxist, to protect the human rights of these people. They are more than eighty percent of them belong to scheduled tribes. They were having their life where now this PolavaramProject is coming, and as a result of PolavaramProject, so many mandals are getting submerged. We are not against PolavaramProject. We need important projects for irrigation, for water, drinking water, and for power generation. But all this is for people, for human beings. It should not be by upsetting the human life that such projects should come up. Therefore, our party, as has been explained to you by Comrade Loganathan, we have decided to take up the problems of those who have been supposed to be rehabilitated, but they are not actually rehabilitated. Therefore, party, this Red Flag Party will think about how to protect the rights of This dislocated Adivasi people, tribal people. If need be, we would launch very powerful struggles in the coming days.
మిత్రులారా, ఆ స్లాబులు కారిపోతున్న పరిస్థితి ఉన్నాయి. బాత్రూముల్లో బయటికి డ్రైనేజ్ వాటర్ బయటకు వచ్చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇట్లాంటి అన్యాయమైన పరిస్థితులు ప్రభుత్వాలు పునరావాస కాలనీల్లో తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. ఇలాంటి తీవ్రమైనటువంటి సమస్యలు ఏవైతే నిర్వాసితులకు ఉన్నాయో ఆ నిర్వాసితుల సమస్యల్ని ఎర్ర జెండా ఖచ్చితంగా చేపడుతుంది. ఆ సమస్యల పరిష్కారం అయ్యే వరకు ఎర్ర జెండా నిలబడుతుంది, పోరాడుతుంది. ఇట్లాగే ఇవాళ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ప్రాజెక్ట్ ని వ్యతిరేకించడం లేదు. ప్రాజెక్టు అవి ఇరిగేషన్ కోసమో, విద్యుత్ కోసమో, లేదా ప్రాజెక్టు సంబంధించి ఇతర అవసరాల కోసమో దాన్ని వాడుతూ ఉన్నారు. కానీ ఇవాళ పోలవరం ప్రాజెక్టులో మునిగిపోతున్నటువంటి ఈ నిర్వాసితుల్లో ఎనభై ఐదు శాతం మంది నూటికి ఆదివాసీలే ఉన్నారు. అట్లాంటి ఆదివాసీలకు సంబంధించి వాళ్ళ నిర్వాసితుల పునరావాసం అత్యంత గౌరవప్రదంగా ఉండాలి. కానీ ఈ ప్రభుత్వం దాన్ని తీవ్రమైన నిర్లక్ష్యం చేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి పోలవరం పునరావాస బాధితులకు సంబంధించి, నిర్వాసితులకు సంబంధించి సమస్యలపైన ఎర్ర జెండా CPM పార్టీ రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
Comrades, thousand crore. Even that seven thousand crore is not fully utilized for this. We are very sure that there is definitely corruption. Part of this seven thousand crore has been looted by people. I don't want to name them because I don't have direct evidence with me. But contractors, the local politicians of the ruling party, they have all shared most of the seven thousand crore, and from the seven thousand crore, only a pittance has been spent for construction. This is the actual fact of the matter. Therefore, we demand that there should be a proper inquiry so that the corruption involved can also be found out, and those who are responsible for corruption, those who have looted the money which may have been spent for rehabilitation, they should be brought to book, they should be tried, and they should be given proper punishment so that at least in future, this kind of corruption and atrocity would not be carried out by the ruling party in the state, ruling parties in the state. Part of it was done by the earlier government. Now there is a new government. In doing corruption, there is not much difference between these political parties.
మిత్రులారా, PolavaramProject నిర్మాణానికి సంబంధించి నిర్వాసితుల కోసం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది. దాంట్లో కేవలం ఏడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటికీ నిర్వాసితుల పునరావాసానికి, are and are ప్యాకేజీకి, భూమికి భూమి కొనడానికి సంబంధించి ఖర్చు చేశామని చెప్పి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. వాస్తవానికి ఏడు వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేసినట్టుగా కనపట్టలేదు. పునరావాస కాలనీలు చూస్తే ఈ ఏడు వేల కోట్ల రూపాయల ఖర్చులో అత్యధిక డబ్బులు గతంలో గాని ఇప్పుడు గాని అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాల తాలూకా కాంట్రాక్టర్లు, వాళ్ళ స్థానిక నాయకులు ప్రజలకి పునరావాసానికి దక్కాల్సిన సొమ్ముల్ని అడ్డగోలుగా దోపిడీ చేసుకున్నారు, అవినీతి చేసుకున్నారు. అందుచేతే ఇవాళ నిర్వాసిత కాలనీలు ఇంత తీవ్రమైన అన్యాయమైన పరిస్థితుల్లో ఉన్నాయి. అందుకే CPM పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, ఇవాళ ఈ ఏడు వేల కోట్ల రూపాయలు ఏదైతే పునరావాసాన్ని ఖర్చు చేశామని చెప్తున్నారో ఆ ఖర్చు చేసిన డబ్బుల్లో అడ్డగోలుగా జనం సొమ్ముని తినేసిన అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ చేయాలి. వాళ్ళకి మన సొమ్ముని, మన ఇళ్లకి, మన భూమికి భూమికి మనకి రావాల్సిన పునరావాస సొమ్ముల్ని ఎవరైతే అవినీతి కాజేశారో వాళ్ళందరికీ ఖచ్చితంగా కఠినమైన శిక్షలు వేసేలాగా ఉండాలని చెప్పని డిమాండ్ చేస్తా ఉంది. ఈ తినేయడంలో ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా మూడు ప్రభుత్వాలు మారి.